ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నన్నెంతో ఇబ్బందులకు గురి చేసినను, నన్ను నీవు విడువలేదయ్యా. నన్ను ఇబ్బందులకు గురి చేసినను, నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరేదనేసయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరేదనేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. యేసయ్యా ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి నన్ను దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా. పాపాల సంద్రమందున పయనించు వేళలో పాషాణ మనసు మార్చి పరిశుద్ధుని చేసావయా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా. నా దోష శిక్ష సిలువపై భరించినావయ్యా, నా దోషములను గ్రహించి నన్ను దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసుయా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా. ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి నన్ను దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందునేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు నేసయ్యా. చదువుకుందాం.
నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండునను తుదకు నీవు బహు వృద్ధి పొందెదవు.
మహాభివృద్ధి పొందుదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయం నీ సన్నిధిని కొద్ది మందిమిగా కూడి నిన్ను ఆరాధించుటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సదవకాశమును బట్టి నీకు వందనాలు. ఇంతవరకు చేయబడిన స్తుతుల ద్వారా మహిమ పొందుకున్నందుకు వందనాలు. చేయబడిన ప్రార్థన మనవులు ఆలకించి అంగీకరించి మా ప్రార్థనలకు ప్రతిఫలమును అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. నిన్ను ప్రేమించి నీ బిడలముగా మమ్మల్ని ఆహ్వానించి ఈ గృహమును తెరిచి కూడికి ఏర్పాటు చేసుకున్న కుటుంబాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. దత్తనను బట్టి, పద్మక్కను బట్టి నీకు వందనాలు. ఇంతవరకు నీ బిడ్డలకు మీరు తోడై ఉన్న విధానముకై వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ నామంలో ఈ గృహంలో అడుగుపెట్టి ఉన్నాం. యేసు క్రీస్తు నామంలో ఈ గృహానికి శుభము పలుకుతున్నాం. సమాధానము ఈ గృహంలో ఉండునుగాక అని దీవిస్తున్నాం. ప్రతి చీకటి సాతాను కార్యములను లయపరుస్తున్నాం. నీ సన్నిధి, నీ వెలుగు, సంతోష సమాధానములు సమృద్ధి చేత ఈ గృహము దీవించబడునుగాక అని దీవిస్తున్నాం. నీ బిడ్డల్లోనికి వచ్చినా దీవించబడుదురుగాక, బయటికి వెళ్ళినా దీవించబడుదురుగాక. ఈ స్థలములో ఈ గృహమునైనా ఒక దీపస్తంభముగా వెలుగుతూ ప్రకాశిస్తూ నీ మహిమను చీకటిలో ఉన్న ప్రజలకు పంచే గృహముగా మీరు నిలబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. అన్న చేయుచున్న, అక్క చేయుచున్న ఉద్యోగ రాకపోకల్లో తోడై ఉండండి. వారు పని చేయుచున్న స్థలములలోని సాక్షులుగా నిలబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. ఇచ్చినటువంటి సంతానమైనటువంటి నాయన యవన కుమార్తె కుమారుని బట్టి నీకు వందనాలు. చదువుల్లో తోడై ఉండండి. వారి యొక్క స్నేహితుల మధ్యలో, వారు చదువుతున్న ప్రాంతంలో నీ సాక్షులుగా నిలబెట్టుకొని కావలసిన బుద్ధి జ్ఞానము, నీ ఆత్మ నడిపింపు బిడ్డలకు దయచేయండి. ప్రయోజకులై భవిష్యత్తులో నీకు మహిమ తెచ్చువారుగా ఉండుటకు కృప చూపించండి. వచ్చిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, వారి సంతానాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ వారి యొక్క గృహాలు నీ వలన దీవించబడిన వారై నీ సాక్షులుగా నీకు మహిమ తెచ్చేవారుగా ఉండుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో నీ స్వరము వినాలని ఆశతో నీ సన్నిధిని ఎదురు చూస్తుండగా నిలోబడిన నన్ను మరుగుపరిచి నీవు నాలో ఉండి నీ మాటలు నా నోటిలోంచి మా అందరితో మీరే మాట్లాడమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామంలో కూడి ఉన్న బిడ్డలందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. చదువుకున్న లేఖన భాగం యోబు గ్రంథము 8వ అధ్యాయం. ఇక్కడ యోబు స్నేహితులు యోబు యొక్క దీనస్థితిలో అతన్ని దర్శించడానికి వచ్చి అతనితో మాట్లాడుతున్న క్రమంలో కొన్ని సందర్భాల్లో అతడు వేలెత్తి చూపించినట్లు మాట్లాడిన కొన్ని సందర్భాల్లో వారి ద్వారా చక్కటి సలహాలు ఇవ్వబడుతున్నాయి. అవి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలను లిఖింపజేసి మన ప్రయోజనార్థం వాటిని తిరిగి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ బిల్దాదు యోబుకు ఇస్తున్నటువంటి సలహా, ఈరోజు మనకందరికీ దేవుని వాక్యంలో నుంచి దేవుడు మనకి ఇస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అనగా, 5వ వచనంలో అంటున్నటువంటి మాట ఏంటిదనగా, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలి కొనిన ఎడల అంటున్నాడు. ఇక్కడ బిల్దాదు యోబుతో అంటున్నాడు. ఏమని చేయమంటున్నాడు అంటే, జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి, సర్వశక్తుడైన దేవుణ్ణి నీవు బతిమాలుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, తన జీవితంలో ఉన్నటువంటి సమస్య, తనకున్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి ప్రతికూల పరిస్థితి తొలగిపోవాలి అంటే ఏం చేయాలంటే ఆయన దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి బతిమాలుకోవాలి. కొన్నిసార్లు మనకు కష్టం వచ్చినప్పుడు డాక్టర్లను వెతుకుతాం, మనుషులను బతిమలాడుకుంటాం. అయ్యా నువ్వేమన్నా చేసి మా ఊరిని బాగు చేయాలి, నాకున్న పరిస్థితి నుంచి విడిపించాలి. యోబుకున్న పరిస్థితి ఎంత భయంకరమైనది మనకందరికీ తెలుసు, దాని గురించి మరలా చెప్పాల్సిన పరిస్థితి లేదు. భయంకరమైనటువంటి శరీరంలో కురుపులతోని, ఆ భయంకరమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ పరిస్థితికి కారణం ఏందని మనం వెతుకులాడడం కాదు, కానీ ఈ పరిస్థితి నుంచి విడిపించేట ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరంటే ఆయన దేవుడు. ఈరోజు మన వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో, మన కుటుంబంలో పరిస్థితులు కొన్నిసార్లు అనుకూలంగా ఉంటాయి, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటాయి. అనుకూలంగా ఉన్నప్పుడు సంతోషిస్తాం, ప్రతికూలంగా ఉన్నప్పుడు బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం వింటున్న మనము మన కుటుంబం సంతోషంగా, ఆనందంగా, అన్ని వేళలా ఏంటిదంట ఉత్సాహంగా గడపాలి అంటే దేవుని అనుగ్రహము మన కుటుంబాలపైన మన పైన ఉండాలి. ఆ అనుగ్రహము పొందుకోవాలి అంటే ఏం చేయాలంట? వెతకాలి దేవుణ్ణి. ఏదో వెతకాం తూతు మంత్రంగా కాదు, జాగ్రత్తగా వెతకాలి. నేటి దినాల్లో మన దేశంలో చూస్తున్న మనుషులు కొన్ని రోజులు దైవభక్తి, తర్వాత మరలా యథాస్థితి. గట్లయితే ఏమీ లేదు. అయితే వారు చేస్తున్నది ఏమో కానీ మన దేవుడు జీవము గల దేవుడు, సర్వశక్తిమంతుడైన, తనకు మొరపెట్టు వారికి, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ సమీపముగా ఉంటాడు, సహాయము చేసేటువంటి వాడు. దేవునికి యోబుకు బిల్దాదిస్తున్నటువంటి సలహా, అయ్యా నువ్వు ఒక పని చేయరాదు అంటున్నాడు. ఏం పని చేయాలంట? జాగ్రత్తగా దేవుణ్ణి వెతుకు. ఈరోజు దేవుని వాక్యం వింటున్నాం మనం మనుషులం కొన్నిసార్లు మన చేతిలో లేనివి కొద్ది మందికి ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, మనం సహాయం చేయలేనప్పుడు ఇవ్వాల్సినటువంటిది ఏంటో తెలుసు? ఒక మంచి సలహా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? సలహా. ఏం చేయలేం పైగా వదిలేసి, హోప్స్ వదిలేసుకో అన్నాడు ఎప్పుడు కాదు. ఉన్నాడు దేవుడు, ఆయన తట్టు తిరుగు, ఆయనకు వేడుకో. నేను కూడా చూస్తున్నా, నీకేమైనా చేయాలంటే నాతో ఏమీ అయ్యే పరిస్థితి లేదు. దేవుని వాక్యం వింటున్నాం మనం. నేను అంటాను, ఇంతకన్నా గొప్ప సలహా, ఇంతకన్నా గొప్ప సహాయం ఏది లేదు. మనం చేస్తే ఒక్కళ్ళకు ఇద్దరికి సహాయం చేయగలుగుతాం. దేవుడు తలుచుకుంటే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు చేయగలిగినటువంటి వాడు. ఇక్కడ యోబుకిస్తున్నటువంటి సలహా, ఆయనను బ్రతిమలాడుకు. కొన్నిసార్లు ప్రార్థించగానే పని కాదు. ఏం చేయాలంట మనము?
నిర్గమకాండం 32వ అధ్యాయంలో మోషే బ్రతిమలాడుకుంటాడు. ఎందుకో తెలుసా? ఇశ్రాయేలీయులు అవిధేయులై పాపం చేసి దేవునికి ఏంటిదంటే కోపం రేపితే దేవునికి కోపం వచ్చి వీళ్ళందరినీ సంహరిస్తా అంటే ఏం చేస్తాడంట? యెహోవా సన్నిధిని నిలుచుండి బ్రతిమిలాడుతుంటాడు. ఎందుకు బ్రతిమిలాడతాడు? ఒకసారి అంటే దేవుడు ఏ లేదు భయ్ అంటాడు. అయ్యా ప్లీజ్ అయ్యా అంటే విన్నాడు దేవుడు. లే నువ్వు మోషే, నువ్వు నోరు మూసుకొని ఉండు, నేను నీ సంతతిని నేను ఆశీర్వదిస్తాను, వీళ్ళందరినీ నేనేం చేస్తాను, లయం చేస్తా అంటే మోషే ఏం చేస్తాడు తెలుసా? బ్రతిమలాడుతుంటాడు. మనం ఆదికాండం 18వ అధ్యాయంలో కూడా అబ్రహాము లోతు విషయమై సొదొమ గొమొర్రా విషయంలో ఏం చేస్తాడంట? మన పితరుడైనటువంటి పౌలు భక్తుడు కూడా బ్రతిమలాడతాడు ప్రజల్ని. కొన్నిసార్లు దేవుణ్ణి బ్రతిమలాడతాడు, అయ్యా వీరు నీ ప్రజలే కదయ్యా అని. ఈరోజు దేవుని వాక్యం వింటున్న మనము కూడా మన కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో కొన్నిసార్లు పరిస్థితులు ఒకసారికి ఒక చిన్న సందర్భానికి, ఒక చిన్న దానికి ప్రయత్నానికి జవాబు వచ్చి సెట్ అవుతాయి, కొన్నిసార్లు కావు. అప్పుడు ఏం చేయాలి? బ్రతిమిలాడాలి. ఎవరిని బ్రతిమిలాడాలి? దేవుణ్ణి బ్రతిమిలాడాలి. దేవుణ్ణి బ్రతిమిలాడితే దేవుడు తప్పక ఆయన మన ఎడల కనికరం చూపించేవాడు అంటున్నాడు. మోషే దేవుణ్ణి బ్రతిమిలాడాడు. జరిగింది ఏంటో తెలుసా? ఆ ఉగ్రతలో ఇశ్రాయేలీయులు అందరూ సంహరింపబడాలి, కానీ తప్పింపబడతారు. ఎందుకో తెలుసా? బ్రతిమిలాడడాన్ని బట్టి. ఒక్కొక్కసారి మనం చేసిన తప్పిదాలు, మనం చేసినటువంటి పాపాలు, మన అవిధేయమైనటువంటి జీవితాన్ని బట్టి కొన్నిసార్లు ఒకసారికి ఏంటిదంటే ఆన్సర్ రాకపోవచ్చు, కానీ బ్రతిమిలాడుతుండాలి. దేనికోసం బ్రతిమిలాడాలి అంట? ఆయన అనుగ్రహం కోసం. ఇంకా అంటున్నాడు ఆ 6వ వచనంలో ఏంటంటే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు. అయితే నువ్వు వెతకాలే, బ్రతిమిలాడాలి, కానీ పవిత్రత లేకపోతే నువ్వు వెతికినా బ్రతిమిలాడినా ప్రయోజనము ఉండదు. నువ్వు పవిత్రంగా ఉండి పనులు చేస్తే దేవుడు నీ పట్ల ఏం చూపిస్తాడంట? శ్రద్ధ చూపిస్తాడు. ఏం చూపిస్తాడంట? నీ పవిత్రతను బట్టి. ఈరోజు దేవుని వాక్యం వింటున్న మనము కూడా మన నీతి, మన భక్తి, మన ప్రార్థనకు ప్రతిఫలాన్ని తీసుకొని వస్తుంది. మన నీతిని బట్టి, మన భక్తిని బట్టి కొన్ని పర్యాయాలు దేవుని ఉగ్రత మన పైనికి రాకుండా ఆపివేస్తుంది అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు ఏంటిదనగా, నీవు పవిత్రుడవై యథార్థంగా గనుక ఉంటే దేవుడు నీ విషయంలో ఏం చూపిస్తాడంట? శ్రద్ధ చూపిస్తాడు. అయ్యో నా కుమారుడు ఇంత నీతిగా, ఇంత భక్తిగా. అందుకే పౌలు భక్తుడు కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో అనేటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన ఏంటిదంట, నీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు అంటాడు. మన పితరుడైనటువంటి దావీదు 20వ కీర్తన రాస్తూ అంటాడు ఏంటిదంటే, ఆపత్కాలములో ఆయన నీకు ఉత్తరమిస్తాడు, యాకోబు దేవుడు నామం నిన్ను ఉద్ధరిస్తుంది, నీ యొక్క కార్యములు, నీ బలులు, నీ యొక్క ఏంటిదంట నైవేద్యములను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడంట. వాటిని బట్టి ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ కోరికను, నీ హృదయవాంఛను తృప్తిపరుస్తాడు.
ఎందుకు? నువ్వు చేసిన కార్యాలు ఉన్నాయి కదా, నువ్వు అర్పించిన బలులు, నీ నైవేద్యము. అంటే అప్పుడు బలులు ఆ నైవేద్యాలు అన్నాడు, కానీ ఇక్కడ చెప్పబడినది అసలు ఏంటిది? పవిత్రము, యథార్థత. నీ జీవితంలో ఇవి ఉంటే నీ పైన దేవుడు ఏం చూపిస్తాడంట? శ్రద్ధ చూపిస్తాడు. అయ్యో నా కుమారుడు కష్టంలో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు, శ్రమల్లో ఉంటున్నాడు, ఆపదలో ఉన్నాడు, ఆకలితో ఉంటున్నాడు, ఏం చేయాలి? ఆదుకోవాలి, సహాయం చేయాలి. అందుకే అంటున్నాడు, ఈ విధంగా నువ్వు కనుక ఉంటే అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును దేవుడు ఏం చేస్తాడంట? నివాస స్థలము అంటే నీ ఇంటిని, నీ ఇంటిలో ఉన్న వారందరినీ దేవుడు ఏం చేస్తాడంట? నీ నీతిని బట్టి నీ నివాస స్థలం ఏమవుతుందంట? వర్ధిల్లుతుంది. మనకు తెలుసు, 2 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 10 నుంచి 12 వచనాల్లో ఓబేదెదోము ఇంటిని గురించి మనకు అందరికీ తెలుసు. ఏమైందంట? దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ, ఇంకా రాయబడుతున్నది అతనికి కలిగిన సమస్తం. కలిగిన సమస్తం అంటే అతని ఇండ్లు, ఆయన గర్భంలో పుట్టిన భార్య, ఆయన భార్య, ఆయన గర్భంలో పుట్టిన పిల్లలే కాకుండా అతని పనివారు, అతనికి కలిగిన పశువులు, అతనికి కలిగిన ఫలం, భూఫలము అంతా ఆశీర్వదింపబడుతుంది. ఎవరిని బట్టి? ఇక్కడ రాయబడుతుంది తెలుసా? నీ నీతిని బట్టి నీ నివాస స్థలము. నివాస స్థలం అంటే నీవు నివసించే ఇల్లు. ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? భార్య ఉంటుంది, లేకపోతే భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ ఎవరిని బట్టి ఆశీర్వదింపబడుతున్నారు? నన్ను బట్టి ఆశీర్వదింపబడాలని మనల్ని మనం అనుకోవాలి. ఎవరిని బట్టి ఆశీర్వదింపబడాలి? నన్ను బట్టి నా భార్య దీవించబడాలి, నన్ను బట్టి నా భర్త దీవించబడాలి, నన్ను బట్టి నా పిల్లలు దీవించబడాలి, నన్ను బట్టి నా ఇంట్లో పని చేస్తున్నాడు కూడా దీవించబడాలి. నీ ఇంటికి వచ్చి పని చేసి వెళ్ళిపోతాడు కదా, వారు కూడా నిన్ను బట్టి రక్షింపబడాలి, నిన్ను బట్టి వాళ్ళు దీవించబడాలి, నిన్ను బట్టి వాళ్ళు రాబో దినాల్లో పలాని వ్యక్తి ఇంట్లో నేను వెళ్తున్నాను, పలాని వ్యక్తి ఇంట్లో నేను గమనించాను, పలాని వ్యక్తుల ద్వారా ఈరోజు నేను దీవించబడ్డానని చెప్పబడాలి, వర్ధిల్లాలి. మనం ఆ ఆది కాండంలోనే చూస్తాం, అబ్రహామును బట్టి దేవుడు అతని పనివారు కూడా దీవించబడ్డారంట. దేవుని వాక్యంలో చూస్తాం. ఇంకేమంటున్నాడు తెలుసా? అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినా. ఎప్పుడు అందరూ ఏంటిదంట, మొదటే గొప్పవారుగా కారు. ప్రారంభం అందరిది చిన్నదాంతోనే ప్రారంభమవుతుంది. కానీ ఆ చిన్నది గొప్పది కావాలంటే మాత్రం ఇవి ఉండాలంట. ఏముండాలి? దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి, ఆయనను బ్రతిమలాడుకోవాలి. మన జీవితంలో పరిశుద్ధత, మన జీవితంలో యథార్థత, నీతిని అనుసరించే జీవితము గనుక మనం జీవిస్తే మన నివాస స్థలము వర్ధిల్లడమే కాదు, మొదట కొంచెముగా ఉన్నది ఏమైతుందంట, తుదను మహాభివృద్ధి.
మహా అభివృద్ధి అంటే ఎవడు ఊహించని అభివృద్ధి నీ జీవితంలోనికి వస్తుంది. ఇంతకుముందు చెప్పాను, యోబు జీవితంలో శ్రమలు ఉన్నాయి. ఇక్కడ బిల్దాదు సలహా ఇచ్చాడు, కానీ అతని జీవితంలో అవి ఉన్నాయి కాబట్టి చివరి అధ్యాయంలోనికి వచ్చేసరికి యోబంత ఐశ్వర్యవంతుడు అతను జీవించిన ఆ పట్ల చుట్టుపట్ల ఎవ్వడు లేడంట. ఇది బిల్దాదు ఇచ్చిన సలహా ఆయన జీవితంలో నెరవేర్పులోనికి వచ్చిందండి. ఏమయ్యాడంట? అతని కాలంలో అతడు చుట్టూ ఉన్న దేశాల్లో ఎవడు కూడా యోబంత లేడు. ఈరోజు దేవుడు వాక్యం వింటున్నాం, మనల్ని దేవుడు అలాగే చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? ఎప్పుడు అంటే జాగ్రత్తగా వెతకాలి. ఉట్టుటి పై పైన వెతుకుడు కాదు, జాగ్రత్తగా. కొన్నిసార్లు బ్రతిమలాడు. ఇవి రెండింటితో పాటు మన జీవితంలో ఉండాల్సిన గుణ లక్షణాలు యథార్థత, పవిత్రత, నీతి. ఇవి ఉంటే నువ్వు వెతుకుడు కాదు, అంటే నువ్వు దేవుణ్ణి వెతుకు, తక్కినే నిన్ను వెతుకుతాయి. ఏం వెతుకుతాయి? ఎక్కడున్నాడు ఈయన అని వెతుకుంటూ వస్తాయి. దేవుని వాక్యం ఉంటుంది, నా నీతిని నా రాజ్యాన్ని నువ్వు వెతుకు, అవన్నీ నిన్ను వెతుకుతాయి. మనం ద్వితీయోపదేశ కాండం 28లో ఉంటుంది, ఇదిగో నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుంటే ఈ దీవెనలన్నీ నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ మీదికి ప్రాప్తించును అంటున్నాడు. ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించును అంటే అవి నీకు కలుగుతాయి, నిన్ను అవి ఆవరిస్తాయి అని చెప్తున్నాడు. నువ్వు దీవెనల వెనకాల పరిగెత్తాల్సిన పని లేదు, అవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నువ్వెవరిని వెతకాలి? యేసయ్యను వెతుకు, నాయన నీతిని వెతుకు, నీ భక్తిని కాపాడుకో, పరిశుద్ధంగా యథార్థంగా బ్రతుకు. నీ జీవితంలో దేవుడు అంటున్నాడు, నువ్వు నివసించే నీ నివాస స్థలం అనగా నీ కుటుంబము దీవించబడతారు, ఇంకా వర్ధిల్లుతారు. ఎంత అభివృద్ధి చెందుతారంటే చుట్టూ ఉన్నటువంటి వారు. ఉదయకాలం మనము వాక్యంలో ధ్యానం చేసుకున్నాం, ఇస్రాయేలీలు వారి యొక్క జీవితాన్ని బట్టి వాళ్ళు ఎంతగా దేవుని చేత దీవించబడ్డారంటే రాజే అసూయ చెందిందంట. ఎవరు? ఐగుప్తు దేశపు రాజు అసూయ చెందిండు. ఏందిరా వీళ్ళు మన దగ్గరకు వచ్చి మన దగ్గర మన ముంగట బతుకుంటా వీరు మనకన్నా బలవంతులవుతున్నారు, మనకన్నా విస్తరిస్తున్నారు, వీళ్ళని ఎట్లయినా ఆపాలి. ఎట్లయినా ఆపాలంటే ఆయనతో అయిందా? ఏమైందంట? వారు ఇస్రాయేళ్లను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించారంట, వారు వృద్ధి చెందుతూ పోయినారంట. ఎంతన్నా అనుకోని వాళ్ళు మనం పెరుగుతూనే ఉంటాం. ఎందుకో తెలుసా? నీ దేవుడు నిన్ను విస్తరింపజేస్తాడు, నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ క్రియలను బట్టి నీ అందు శ్రద్ధ నిలుపుతాడు. ఎవని పైన అయితే ఆయన శ్రద్ధ నిలిపి ఫోకస్ పెట్టిండో ఆ ఫోకస్ పెట్టినోడు ఎట్లయిపోతాడో తెలుసా? మహా అభివృద్ధి పొందుతాడు. యేసయ్య ఒక ఉపమానం చెప్తాడు. ఏంటిదంట? ఒక ఆవగింజను గురించిన ఉపమానం చెప్పి అది విత్తనములన్నిటిలో చిన్నదంట, కానీ అది భూమిలో నాటబడినప్పుడు దేవుడు దాన్ని దీవించినప్పుడు అది మహావృక్షమై అనేకమైనటువంటి పక్షులకు అది నివాస స్థలముగా ఉంటుందంట.
దేవుని వాక్యం విన్న మనము మన నివాస స్థలాలు అలా కావాలి. మా ఇంట్లో అది కష్టము ఇష్టము ఉంటాయి, కానీ దేవుని అందు నీవు గనుక నిలిచి ఉంటే, వెతుకుతే, దేవుడు నీ అందు శ్రద్ధ నిలిపితే అవన్నీ ఎంతసేపు కావు, ఎంతసేపు కాదు. మనకు కష్టం కావచ్చు, దేవునికి ఇది మనుషునికి అసాధ్యం, దేవునికి సమస్తము సాధ్యం. అయ్యా నేను మహాభివృద్ధి పొందుతానా, నా నివాస స్థలం వర్ధిల్లుతా అంటే నీ సొంత ప్రయత్నంలో అది కష్టంరా బాబు, కానీ నేను తలుచుకుంటే అది నిమిషంలో అయిపోతుంది. మరి నువ్వు తలుచుకోవాలంటే ఏం చేయాలంటే నీవు ఈ పనులు చేయి, నేను తలుచుకుంటా, నేను నీ అందు శ్రద్ధ నిలుపుతా. మన పైన దేవుడు ఫోకస్ పెట్టేటట్టు మనం చేసుకోవాలి. ఏం చేయాలి? దేవుడు మన పైన ఫోకస్ పెట్టాలి. ఇక్కడ యోబు స్నేహితుడు బిల్దదు అంటున్నాడు, దేవుడు నీ అందు శ్రద్ధ నిలపాలంటే ఇవి ఉండాలి నీ లోపల. ఈరోజు మన లోపల అవి కనుక ఉంటే దేవుడు తప్పకుండా మన యందు శ్రద్ధ నిలిపి మనల్ని, మన నివాస స్థానాన్ని ఆశీర్వదించి మహాభివృద్ధి కలుగజేస్తాడు. ఈ మాటలు విన్న మనం ఎప్పుడు కూడా మన జీవితంలో గమనించుకోవాలి, పరీక్షించుకోవాలి. రక్షింపబడ్డాను, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏంటిది నా ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఉన్నదా లేదా? లేదు అంటే సంథింగ్ ల్యాకింగ్. ఏం ల్యాకింగ్? ఇవి లేకపోతేనే మనం అభివృద్ధి చెందుతలేం, విస్తరిస్తలేం. ఇవి ఉంటే తప్పకుండా నువ్వేం చేయాల్సిన పని లేదు, ఆయన చేస్తున్న కార్యం. ఎవరు చేస్తారు కార్యం? దేవుడు చేస్తాడు. ఎంత చేస్తాడు? నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తాడు. అసలు నువ్వే ఆశ్చర్యపోతావు. 10 మందికి సాక్ష్యం చెప్తావు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్థితిలో ఉన్నా, ఈరోజు నా జీవితంలో ఈ స్థితి రావడానికి దేవుడు కారణం. ఎలా అయిందని ఇతరులు అడిగినప్పుడు దేవుడు నా జీవితంలో ఎందుకు ఎలా చేశాడు, నా జీవితంలో కూడా నేను పొందుకోవాలనుకుంటే ఇదిగో ఇది చెయ్యి. ఏం చేయాలి? ఏం చేయాలంటే ఆయనను వెతుకు, ఆయనను బ్రతిమలాడుకో. అవి రెండే కాదు, నీ జీవితంలో మార్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఏంటిదంట? పవిత్రత లేదా ఇప్పటి నుంచి పవిత్రంగా ఉండు, యథార్థత లేదా ఇప్పటి నుంచి యథార్థంగా ఉండు, ఇంతకు ముందు నీతిగా లేవా ఇప్పటి నుంచి నీతిగా ఉండు. ఇవి చేయి చాలు, నీ జీవితంలో నీవే చూస్తుండగా నీవే ఆశ్చర్యపోయేటట్లు దేవుడు నీ జీవితంలో ఈ కార్యాలు జరిగిస్తాడు. నా జీవితంలో చేసిండు అని మనం ఇతరులకు చెప్పేటట్టు దేవుడు నిలబెడతాడు. ఈ మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.